Audio Jungle.
ఈరోజు మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని ఆర్యవైశ్యులందరికీ కావచ్చు, లేకపోతే గజ్వేల్ నియోజకవర్గంలోని ఆర్యవైశ్యులందరికీ కావచ్చు, చాలా మంచి రోజు. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరిమణుల ఆకాంక్ష ఈ రోజుతో నెరవేరిందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆర్య భవనం అనేది, వైశ్య భవనం అనేది మా ఆర్యవైశ్యులందరి ఆకాంక్ష. ఎన్నో సంవత్సరాలుగా మేము ఒక మంచి వైశ్య భవనం మా గజ్వేల్ ప్రాంగణానికి ఉండాలనే ఒక మంచి ఆశయంతో గత ప్రభుత్వం కేసీఆర్ గారు కేటాయించిన 2 ఎకరాలలో మేము ఈరోజు ఇక్కడ దాదాపు ఒక 1000 మంది కలిసి ఒక మ్యారేజ్ కావచ్చు, లేదైనా ఒక ఫంక్షన్ చేసుకునే విధంగా ఈరోజు మా అందరి వైశ్యుల సహకారంతో, వారి ప్రోత్సాహంతో ఈరోజు ఒక మంచి వైశ్య భవనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా మా వైశ్య సోదరి సోదరీమణులందరి తరపున మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారికి, అలాగే ఇతర పార్టీ నాయకులందరికీ కూడా, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఆర్యవైశ్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు, ఎందుకంటే ఇక్కడ మొదలుపెట్టినప్పటి నుంచి మేము 3 సంవత్సరాల కిందట ఇక్కడ భూమి పూజ ప్రారంభం చేసుకున్నాం. అప్పటి నుంచి కూడా మా ఆర్యవైశ్య సోదరి సోదరిమణులు, అలాగే మా నిర్మాణ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ప్రోగ్రామ్ని ఎంత పద్ధతిగా చేయాలో ప్రతి ఒక్కరిని కూడా ఉత్సాహం నింపుతూ, ప్రతి ఒక్కరిని ఒక తాటిపై తీసుకొచ్చి ఆర్యవైశ్యులందరి ఐక్యతతోని ఈ రోజు గజ్వేల్లో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్కి ధీటుగా దాదాపు 1000 మంది చేసుకునే విధంగా ఇక్కడ ఫంక్షన్ హాల్ని మేము చేసుకోగలిగాం. దీనికి అనుగుణంగానే అక్కడ బయట ఓపెన్ పార్క్లో చేసుకునే విధంగా ఒక స్టేజీ, అలాగే ఒక వంటశాల, అలాగే ఇతర గదులు కూడా మేము ఆర్యవైశ్య సహకారంతో, ఎందుకంటే గత ప్రభుత్వం మాకు 3 కోట్ల రూపాయల నిధులను మాకు కేటాయించింది. అవి కేవలం మాకు వైశ్యభవనం నిర్మించుకోవడానికే మాకు ఉపయోగపడ్డాయి. కానీ ఆ తర్వాత మేము మా సొంత నిధులతోని, మా ఆర్యవైశ్యులందరి సహకారంతో సొంత నిధులతోని వంటశాల, అలాగే ఒక ఓపెన్ స్టేజ్, రెండు పడక గదులు, అలాగే ఇంకా ఇతరత్ర సదుపాయాలను ఇక్కడ సమకూర్చుకున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ వాసవి మాత ఆశీస్సులు మనందరిపై ఉండాలని, ఇదే ఐకమత్యంతో మేము నిర్మించుకునే శ్రీకమలం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కూడా ఇంతే అంగరంగ వైభవంగా మేము నిర్మించుకుంటామని తెలియజేస్తూ, మరొకసారి మా వైశ్య సోదరి సోదరీమణులందరికీ కూడా ఆ వాసవి మాత ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుతున్నాను. జై వాసవి మాత.